శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. V M K Astro-Numerology సందర్శించిన ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరం మీరు చేపట్టబోయే ప్రతి కార్యక్రమం విజయవంతం అవ్వాలని, ప్రతి వారు కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతోటి తులతూగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు ఈ వీడియోలో mithuna rashi వారికి ఉగాది రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. mithuna rashi కి అధిపతి బుధగ్రహం. mithuna rashi లో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క సంవత్సర ఫలాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే అతిపెద్ద గ్రహాలైనటువంటి గురు, శని, రాహు, కేతు గ్రహాల యొక్క స్థితి చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఈ గ్రహాలు ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో ఉంటాయి కనుక. గురుగ్రహం ఏప్రిల్ ముప్పై వరకు కూడా మనకు మేషరాశిలో లాభంలో ఉండి తదనంతరం వ్యయ స్థానానికి వస్తారు, వృషభానికి వస్తారు మే ఒకటవ తారీఖు నుండి. గురుడి రాకతోటి నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయండి. పంతొమ్మిది రోజుల పాటుగా జరుగుతాయి. సో ఏంటంటే అంత సహజ శుభగ్రహం కూడా గురుగ్రహము కాబట్టి ఒక్కొక్క సంవత్సరం ఒక రాశిలో అడుగు పెట్టగానే ఆ రాశికి సంబంధించిన నదికి పుష్కరాలు మొదలవుతూ ఉంటాయి. సో అది శనిశ్వరుడు తొమ్మిదవ స్థానంలో కుంభరాశిలో ఈ సంవత్సరం అంతా అక్కడే ఉంటారు. రాహు విషయానికి వచ్చే వరకు రాహు దశమ స్థానంలో మీనంలో ఉంటారు. కేతు చతుర్థ స్థానం అయినటువంటి ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొందే ఉంటారు. సో ఇది మేజర్ గ్రహాల యొక్క స్థితి అండి. మరి ప్రతి వారు కూడా ఉగాది రాశి ఫలాన్ని ఎదురు చూసేది ఆదాయ వ్యయాలు ఎంత ఉన్నాయి, రాజపూజ్యం అవమానం ఏ విధంగా ఉంది అనేది ఎదురు చూస్తూ ఉంటామండి. సో ముఖ్యంగా అవి చూసిన తర్వాత ఫలితాలకు వెళ్దాం. ముఖ్యంగా ఏంటంటే mithuna rashi వారికి ఈ యొక్క ఈ క్రోధినామ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో ఆదాయం ఐదుగాను వ్యయం కూడా ఐదుగా ఉందండి, సమపాలలో ఉంది. మీకు రాజపూజ్యం మూడుగా ఉంటే, రెస్పెక్ట్ మూడుగా ఉంటే అవమానం అనేది ఆరుగా ఉంది. వరీ కావాల్సిన అవసరం లేదు. డెవలప్ అయ్యేటప్పుడే జలస్ అనేది మొదలవుతుంది కాబట్టి వరీ కావాల్సిన అవసరం లేదండి. సో మొత్తం మీద ఏంటంటే ఈ సంవత్సరం మనం మొదటిగా బ్రీఫ్గా చూసుకున్న తర్వాత ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, విద్యార్థులకి, కళాకారులకి, వ్యాపారులకి, స్త్రీలకి, రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉంటుందో వన్ బై వన్ చూద్దామండి. ఈ సంవత్సరం ఏంటంటే అవుట్లుక్ ఏంటంటే గురు, శని, రాహు, కేతు గ్రహాల యొక్క అనుకూలత వలన ఈ సంవత్సరం mithuna rashi వారు మంచి స్థితికి వస్తారండి. ధనాదాయం చాలా బాగుంది, ఆర్జన బాగుంటుందండి. భార్యాభర్తలు ఇరువురు కలిసి ఏ పని చేసినా సరే ఈ సంవత్సరం మంచి విజయం సాధిస్తారు. అదేవిధంగా mithuna rashi వారికి, ముఖ్యంగా స్త్రీలకు కూడా వారి పేరు మీద గృహ నిర్మాణాలు కానీ ప్రాపర్టీ కానీ ఏదైనా తీసుకునే యోగంలో ఉన్నారు.
ఈ సంవత్సరం ఏ వ్యాపారం మొదలెట్టినా సరే mithuna rashi వారికి లాభదాయకంగానే ఉంటుందండి. అదేవిధంగా వీరేంటంటే గృహంలో వివాహాది శుభ కార్యక్రమాలు కూడా చేసే అవకాశం ఉంది. ఏది ఏమైనా mithuna rashi వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం విశేషంగా ఉంటుంది. విశేషంగా విశేషమైన యోగకాలం అని చెప్పవచ్చండి. అదేవిధంగా వీరు ఈ సంవత్సరం విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు, గడుపుతారు అని చెప్పవచ్చు. అదేవిధంగా స్త్రీ ప్రమేయంతో మీరు ఎన్నో మంచి కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు, విజయం సాధిస్తారు వారి సహాయ సహకారాలతోటి. అదేవిధంగా mithuna rashi వారికి బంధువర్గంలో ప్రాముఖ్యత ఉంటుంది, వారి యొక్క గౌరవం కూడా బాగా పెరుగుతుందండి. స్థిరాస్తి పెంచుకుంటారు, ఆదాయం కూడా అంచెలంచెలుగా పెరుగుతుంది. కానీ mithuna rashi వారికి ఈ సంవత్సరంలో ఆరోగ్యం కాస్త క్షీణించే అవకాశం ఉంది కాబట్టి health విషయంలో, ఆరోగ్య విషయంలో చెకప్ చేసుకుంటూ ఉండాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. అదేవిధంగా వీరికి ఆధ్యాత్మికత పెరగటం, గురుడి మీద కేతు దృష్టి ఉంది. సో ఆధ్యాత్మిక కార్యక్రమాలను ఖర్చు పెట్టడం కావచ్చు, వాటిలో పాలు పంచుకోవడం అనేది జరుగుతుందండి. అదేవిధంగా సాంఘిక సేవా కార్యక్రమాల యందు కూడా మొగ్గు చూపుతారు, సర్వీస్ మోటోతో ఉంటారు ఈ సంవత్సరం mithuna rashi వారు అని చెప్పవచ్చు. మరి mithuna rashi ఉద్యోగులకు ఎలా ఉంది అంటే అనుకూలమైన కాలం అని చెప్పవచ్చండి. అదేవిధంగా వారు తగిన ఫలితం, కష్టానికి తగిన ప్రతిఫలం అందుకుంటారు అని చెప్పవచ్చు. ఇంకా ప్రమోషన్తో కూడుకున్న బదిలీలు ఉంటాయండి. ఏదేమైనా బదిలీలు వచ్చినా ప్రమోషన్ వచ్చినా అనుకూలంగానే ఉంటుంది. స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వారికి వారికి అనుకూలమైన ప్రాంతాలకే బదిలీలు చెందే అవకాశం కూడా కనపడుతూ ఉంది. నిరుద్యోగులకి కూడా మంచి కాలం. అదేవిధంగా వారికి జాబ్ లేని వారికి కూడా జాబ్ దొరుకుతుంది. ఇంకా పర్మనెంట్ కాని వారు ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో అలాంటి వారికి కూడా పర్మనెంట్ అవుతుందండి. మరి కొంతమంది చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉంటారు ప్రైవేట్ కంపెనీస్లో. అలాంటి వారికి ప్రైవేట్ కంపెనీ వారికి వారి యొక్క యజమానుల మన్నన పొందుతారు. వారి కలిసనంలో ఉండటం వల్ల, పాజిటివ్గా ఉండటం వల్ల వీరికి చిన్నపాటి ఇంక్రిమెంట్లు కూడా అందిపుచ్చుకునే అవకాశం బలంగా ఉంది. మరి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉందయ్యారంటే ఈ సంవత్సరం వ్యాపారంలో లాభాలు ఉంటాయండి. హోల్సేల్ వ్యాపారం, రిటైల్ వ్యాపారం వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. అనుకున్న దానికంటే మంచిగా వ్యాపారాల్లో లాభం సంపాదిస్తారు. ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ వ్యాపారస్తులకు కూడా బాగుంటుంది. బహుదూరంలో వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా మంచి ఆదాయం ఉంటుంది. అదేవిధంగా న్యూ కాంట్రాక్ట్స్ దొరుకుతాయండి. ఎవరికైతే కనుక కాంట్రాక్ట్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారో వ్యాపారంలో, సో డెఫినెట్గా మీరు కొత్త కాంట్రాక్ట్లు అందిపుచ్చుకుంటారని చెప్పవచ్చు. జాయింట్ బిజినెస్ వారికి బాగుంటుంది. ఏదైనా పాత బిజినెస్ లో నుండి బయటకు వద్దామనుకుంటే వచ్చే అవకాశం ఉంది. కొత్త బిజినెస్ జాయింట్లు కూడా మీరు మొదలెట్టినా కూడా ఫలితాలు పాజిటివ్గా ఉంటాయని చెప్పవచ్చు. మరి ఉద్యోగస్తులు చూసాం, వ్యాపారస్తులు చూసాం. విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందనంటే విద్యార్థులకు ఈ సంవత్సరం బాగా కష్టపడాలండి. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు ఉంటాయి.
జ్ఞాపక శక్తి, మెమొరీ పవర్ కాస్త తగ్గే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఎగ్జామ్స్లో, పరీక్షల్లో కూడా, ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో కూడా బాగా రాసి మంచి కాలేజీలలో వారు కోరుకున్న బ్రాంచ్లలో సీట్లు పొందే అవకాశం కూడా చాలా బలంగా ఉంది. అదేవిధంగా విదేశీ చదువులు కూడా వీరికి ఈ సంవత్సరం కలుగుతాయి. అంటే విదేశీ యానం చేస్తారు. ఉన్నత విద్య కోసం విదేశీ యానం చేసే వారికి అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి, విదేశాలకు వెళ్తారని చెప్పవచ్చు అండి. మరి క్రీడాకారులు, స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి మంచి విజయాన్ని నమోదు చేస్తారు. కొంతమంది స్పోర్ట్స్ మెన్కి వాళ్ళ యొక్క అథ్లెటిక్స్ కావచ్చు, గేమ్స్లో కావచ్చు, వారి ప్రతిభకు అనుగుణంగా అవార్డులు కానీ రివార్డులు కానీ పొందే అవకాశం కూడా చాలా బలంగా ఉంది. mithuna rashi వారికి, అంటే రాజకీయ రంగంలో ఉన్న mithuna rashi వారికి ఏ విధంగా ఉండబోతుంది అని అంటే, శనిగ్రహం తొమ్మిదవ స్థానంలో ఉండి ఆయన సప్తమ దృష్టి చేత సింహరాశి మీద దృష్టి పెట్టి ఉంటారండి. కాబట్టి అంటే ప్రజల్లో మంచి పేరు సంపాదించుకుంటారు. వారు చేసిన కార్యక్రమాలకు ప్రజల్లో చొచ్చుకెళ్ళి వారికి నేమ్ అండ్ ఫేమ్ దొరుకుతుంది అని చెప్పవచ్చు. అదేవిధంగా అధిష్టానం వద్ద మంచి పేరు కలిగి ఉండటం, ఏదైనా నామినేటెడ్ పోస్ట్ కానీ లేదు అని అంటే ఏ పార్టీ పరంగానే సరే పదవి మాత్రం ఏదో ఒక పదవి మాత్రం లభించే అవకాశం ఉంది. అదేవిధంగా సంఘ సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. దీని ద్వారా డబ్బులు మంచినీళ్ళ ఖర్చు అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. ప్రజల సమస్యలు పరిష్కరించి వారికి దగ్గర అవుతారండి. రాజకీయ నాయకులు ఈ mithuna rashi వారు ఎక్కువ చాలామంది అధికారులతోటి సత్సంబంధాలు నెరవేర్చుకొని వారి ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో వారికి విన్నవించుకొని మ్యూచువల్ కోఆపరేషన్ తోటి వారి యొక్క సమస్యలు పరిష్కరించి వారితోటి క్లోజ్గా ఉంటే అనేది సో జరుగుతుందండి, తప్పనిసరిగా ఉంటుంది. అంటే ఈ సంవత్సరం మీకు శ్రమకు తగిన ఫలితం వస్తుంది. మరి స్త్రీలకు ఎలా ఉంటుంది అని అంటే ముఖ్యంగా mithuna rashi స్త్రీలకు ఈ సంవత్సరం చూస్తే ప్రతి వారు కూడా మిమ్మల్ని గౌరవిస్తారండి. మీ కుటుంబంలో ఇంటా బయట మీకు విలువ పెరుగుతుంది, రెస్పెక్ట్ అనేది వస్తుంది. మీ నడవడిక కావచ్చు, మీ చాతుర్యం కావచ్చు, వీటన్నిటి వల్ల. అదేవిధంగా mithuna rashi స్త్రీలు ముఖ్యంగా ఈ సంవత్సరం విలువైన వస్తువులు కూడా సమకూర్చుకుంటారు. మీ పేరు మీద గృహ నిర్మాణాలు కానీ, ప్రాపర్టీ కానీ, ఫ్లాట్, ప్లాట్ ఇలాంటివి కూడా సమకూరే అవకాశం ఉందండి. కుటుంబంలో సంతోషం ఉంటుంది, సంఘంలో ఉన్నత స్థితి ఉంటుంది. గతంలో దూరంగా ఉన్న భార్యాభర్త ఎవరైతే ఉంటారో వారు తిరిగి కలుసుకునే అవకాశం ఉంది, కలుస్తారు కూడాను. ఇవి నిర్ణయించాలంటే ఇవన్నీ కూడాను మీ యొక్క జన్మ జాతక చక్రం కూడా చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఒక్కొక్కరికి లగ్నం ఉంటుంది, లగ్నం డిగ్రీ ఒకటి ఉంటుంది, దశలు, అంధదశలు ఇవన్నీ కూడా బలాబలాలు పరిశీలించిన తర్వాత పూర్తి ఫలితాలు ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా గోచార ఫలాలు. మీకు కనుక జన్మజాతక చక్రంలో జరుగుతున్న దశలు అనుకూలంగా ఉన్నాయనుకోండి, గోచార ఫలితాలు అనుకూలంగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ జరిగే తీరుతాయండి. ఒకవేళ గోచార ఫలితాలు బాగా లేకున్నా జాతక చక్రంలో దశలు బాగుంటే, అంతర్దశలు బాగుంటే అప్పుడు ఫలితాలు కూడా సెవెంటీ పర్సెంట్ వరకు కూడా మీకు వర్తిస్తాయి. ఇలాంటివన్నీ గమనించుకున్న తర్వాత ముందుకు వెళ్ళాలి.
మరి జాబ్లో స్త్రీలు ఎవరైతే ఉన్నారో mithuna rashi స్త్రీలు ఉన్నత పదవులు పొందడం, ట్రాన్స్ఫర్స్ కోరుకున్న చోటికి బదిలీలు పొందే అవకాశం ఉంది. అదేవిధంగా మరి కొంతమంది విదేశీయానం కూడా చేసే స్కోప్ ఉందండి. వివాహం కాని వారికి వివాహ నిశ్చయం జరగడం కూడా అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. అంటే ఒకటండి, మే నుంచి సెప్టెంబర్ అక్టోబర్ దాకా ముహూర్తాలు లేకున్నా సంబంధాలు దగ్గరగా రావడం, తదనంతర కాలంలో అంటే ఇదంతా కూడా మనం మే మనకు ఈ సంవత్సరం ఉగాది నుండి మళ్ళీ వచ్చే ఉగాది వరకు కూడా కాబట్టి టోటల్ పీరియడ్ మనం ఇంకా పరిగణించాలండి. కళాకారులకు ఎలా ఉంటుంది అని అంటే mithuna rashi కళాకారులకి ఎవరైతే ఆర్టిస్ట్ ఉంటారో వారికి మధ్యస్థంగా యావరేజ్గా ఉంటుందండి. కానీ వీరి ఆదాయానికి అయితే ఎలాంటి లోటు ఉండదు. ఈ యొక్క ఆర్టిస్ట్ ఎవరైతే ఉంటారో కళారంగంలో ఉన్నవారు మళ్ళీ వారు ఈ సంవత్సరం గృహ నిర్మాణాలు చేయటం మొదలు పెడతారు. అదేవిధంగా నూతన అవకాశాలు కొంతమందికి వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి చివరి నిమిషంలో. కాకపోతే ఈ యొక్క టీవీ రంగం, cinema రంగం, గాయని గాయకులు, టెక్నీషియన్స్, డైరెక్టర్స్ ఇలాంటి వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం మంచి అవకాశాలు అందించుకుంటారు అని చెప్పవచ్చు. మరి వ్యవసాయ విషయంలో ఎలా ఉంది అంటే రైతులకు, దేశానికి వెన్నెముక రైతులండి. ఇది అనుకూలమైన సంవత్సరం. ఈ యొక్క క్రోధినామ సంవత్సరం అనేది రైతులకి మంచి అనుకూల కాలం. ఈ సంవత్సరం ఏంటంటే రెండు పంటలు చేతికి వస్తాయండి, విశేష ఫలితాలు వస్తాయి, రాబడి పెరుగుతుంది, ధనాదాయం పొందుతారు. గతంలో చేసిన ఏంటంటే కనుక మనం లోన్స్ కానీ రుణాలు కానీ తీర్చివేస్తారు. వారి గృహంలో మంచి శుభ కార్యక్రమాలు చేస్తారండి, రుణాల నుండి విముక్తి పొందుతారు. అదేవిధంగా మీ యొక్క సంతాన సౌఖ్యం కూడా పొందుతారు అని చెప్పవచ్చు. ఎవరైతే చేపలు, రొయ్యలు, చెరువులు చేస్తూ ఉంటారు అలాంటి వారికి కూడా మంచి విశేషమైన లాభం ఉంటుంది. పౌల్ట్రీ వారికి కూడా బాగుంటుంది. కానీ చేపలు, రొయ్యలు ఇలాంటి వారికి ఎక్కువగా అధికంగా లాభాలు కనపడుతూ ఉన్నాయి. మొత్తంగా కనుక చూస్తే mithuna rashi వారికి గత సంవత్సరం కంటే కూడా విశేషమైన ఫలితాలే ఉన్నాయండి. ఆదాయం అవుతుంది, వ్యయం అవుతుంది, ఎంత వస్తే అంత ఖర్చు అవుతుంది, ఇలాంటి భావనలు వద్దండి. ఆదాయం వస్తుంది, దాన్ని ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు కొంతమంది తెలివిగాను. So that is also one of the reason. కాబట్టి మరి మనకు రాజపూజ్యం మూడే ఉంది, అవమానం ఆరు ఉంది అనాల్సిన అవసరం లేదు. చొచ్చుకుపోతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా జలస్ అనేది కొంతమందికి వస్తుంది పబ్లిక్లో, కొంతమంది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కాబట్టి వర్రీ కావాల్సిన అవసరం లేదు. సో అందుకని ఈ సంవత్సరంలో ఫోకస్, మీకు డ్రీమ్స్, డిజైర్స్ పెట్టుకోండి. అంటే ఇది కొద్దినామ సంవత్సరం, మళ్ళీ వచ్చే ఉగాది వరకు ఉంటుంది. సో లాంగ్ టర్మ్ గోల్ అంటే ఈ సంవత్సరానికి సంబంధించి వచ్చే సంవత్సరం మళ్ళీ కొత్త సంవత్సరం మొదలయ్యే లోపల ఏం అచీవ్ కావాలి, long term. Mid term goal అంటే ఈ సంవత్సరానికి గాను రాబోయే ఆరు నెలలు నేను ఏం సాధించాలి. షార్ట్ టర్మ్ గోల్ రాబోయే త్రీ మంత్స్లో నా సిచ్యువేషన్ ఏంటి. ఉద్యోగం చేస్తున్నారు, ఒక ప్యాకేజ్లో ఉంటే దాన్ని డబల్ అచీవ్ కావాలని రాసుకోండి. హౌ అనేది తర్వాత.
సో అది రాసుకున్న తర్వాత స్ప్లిట్ చేసి మంత్లీ గోల్స్, వాటిని మనం వీక్లీ గోల్స్ పర్స్యూ చేసుకోవడం, వీక్లీ వన్స్ పర్స్యూ చేసుకోవడం, ఇలా కనుక చేసుకుంటూ ఉంటే గ్రహాల స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి so def obviously will get the good result. చతుర్థంలో కేతు ఉన్నారు, అప్పుడప్పుడు వాహన రిపేర్లు కావచ్చు, మదర్కి చిన్నపాటి health సమస్యలు వస్తూ పోతూ ఉంటాయండి. కానీ గురు దృష్టి ఉంది కదా, సో మళ్ళీ పెద్ద ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆరోగ్య విషయంలో చూస్తే చిన్న పొట్టకు సంబంధించి ఏదైనా చిన్నపాటి అనారోగ్యం కలిగే అవకాశం అయితే ఉంది. జూలై నుంచి నవంబర్ మధ్యలో కొంచెం మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవి కాస్త బాధించే అవకాశం అయితే ఉందండి. రెమెడీస్ విషయంలో ఏంటంటే గురుగ్రహం వ్యయంలో ఉన్నారు కాబట్టి గురుగ్రహానికి శాంతి చేయించుకోవటం, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం శివుడికి చేయించటం, అదేవిధంగా విష్ణుమూర్తి ఆరాధన ప్రతిరోజు చేసుకోవటం వల్ల అన్ని రకాలుగా మీకు బాగుంటుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.